హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నకి ఇంకో ఛాలెంజ్, మంచూరియా ఛాలెంజ్. తిందాం రండి.
స్పూన్తో ఒకటి అలా పెట్టుకోండి ఇద్దరు. కాయ నువ్వు కూడా గుణ నోటి దగ్గర పెట్టుకోండి. కా గుణ నోటి దగ్గర పెట్టుకో. ఒరే నవ్వరా కొంచెం నోటి దగ్గర. తినండి తినండి. Taste
one
spicy spicy food. పట్టుకోకవే ప్లేట్ని పట్టుకోండి, పడిపోద్ది. తినకో, తాక్కో ఒక నిమిషం దాకా.
కింద పట్టుకోవద్దా?
నవ్వులండి మెత్తగా. బాగా స్పైసీగా ఉన్నట్టుంది కదా.
బస్సులోకి రండి ఇవాళ.
ఏం కావాలో చెప్పండి. ఇవాళ గెలిస్తే రేపొద్దున్న ఎత్తాను. ఇప్పుడు ఎప్పుడు అంటే నేను ఇవ్వను.
అదే ఏంటో చెప్పు ఫస్ట్.
ఏం కావాలి? ఇద్దరు ఒకటి అంటే ఎత్తా. ఏం కావాలి కూడా తింటావా?
డైరీ మిల్క్
సరే అయితే డైరీ మిల్క్.
డైరీ మిల్క్ వద్దు, నాకు కావాలి
వాడికి డైరీ మిల్క్ అంటే వాడు గెలిస్తే, నువ్వు గెలిస్తే ఏంటి చెప్పు? మంచూరియానా? మళ్ళీ మళ్ళీ మంచూరియా తెప్పించిన. ఎప్పుడన్నా ఒకసారి అంతే. రోజు మంచూరియా అంటే నన్ను తిడతాడే హడా. మంచూరియా అంటే నన్ను తిట్లే తిట్లు. ఇంకా
సిల్క్ అయితే నాకు dairy milk silk
dairy milk అంటే రెండు ఒకటి కాదా?
సిల్క్ వేరే ఉంటుంది, మామూలు డైరీ మిల్క్ వేరే ఉంటుంది. నాకు సిల్కే అయితే నాకు నట్స్.
సరే షార్ట్స్ తెస్తాను వీడియో చాక్లెట్ ఇచ్చినప్పుడు.
ఉన్నా ఉల్లిపాయ ముక్కల్లో ఉంటుంది సాక్స్, అది కూడా తిను. అది తిని అది తినాలి. మంట పడుతుందా? అది తింటేనే తెలిసిద్ది దానికి టేస్ట్. బాగుందా? మా వాడికి కారం కన్నా స్పైసీ కన్నా ఆ కావ్య మంచూరియా అని అడిగింది మళ్ళీ, కానీ తిన్నే తినలేదు. అంటే కావ్య మంచూరియా క్యాన్సిల్. ఎత్తి పోసుకుంది, ఎత్తి పోసుకుంది ఆగరా. సర్లే తినిపోతే వదిలేరా ఉల్లిపాయ ముక్కలు. అసలు మా అమ్మాయి మిగిల్చేసేటట్టుంది. ఆ ఉల్లిపాయ ముక్కలు పెట్టినా తినిద్ది. ఉల్లిపాయ ముక్కలు పిచ్చి. ఏంట్రా
అన్నయ్యకి అర్థమైద్ది అది మాత్రం,
అంటే నా తింటున్నావానా? ఎవరికి అర్థం కదా?
మా ఇద్దరికి అర్థమైద్ది.
అదేంటో మాకు కూడా చెప్పండి. అదేంటి దాన్ని అలుగుతున్నాడు తినమంటే?
నేను ఇంకా హాయిగా పడిపోతున్నా.
మా అమ్మాయి నిదానంగా జాలీగా తినిది, కావాలని వదిలిపోతుందంట. సరే తినుకున్నా, అది నువ్వు గంట చేస్తే అది అరగంట చేసిద్ది.
వీడియో బాగుంటుంది. పడుపు కత్తులు
అయిపోయింది ఇంకా పొడుపు కథ. ఇంకో వీడియోలో పొడుపు కథలు నువ్వు ఒక నాలుగు నువ్వు ఒక నాలుగు అలా నేర్చుకోండి. ఒకరికొకరు తెలియకుండా అడుగుదాం, బాగుంటుంది. ఎందుకంటే మనం మాటలు చెప్పడం రావట్లేదు కాబట్టి కొంచెం పొడుపు కథలు లాంటి క్లియర్గా చెప్పాలనుకున్నా. నువ్వు ఆగి ఆగి చెప్తున్నావు, అర్థం కావట్లా.
మంచూరియా చేస్తున్నా,
తినొద్దా?
చెప్పండి.
మంచూరియా చేస్తున్నా. అది చేసేది
అది మంచిగా కదా నూడిల్స్. ఈ ఈ వీడియోలో మా అన్నయ్య గెలిచి వీడియో గెలిచితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏదో ఒకటి.
బాయ్.
మరి నీకే.